హాయ్ అందరికీ నమస్తే. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా మీడియం సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో పిన్ టు పిన్ చూపించే, మీకు పిన్ను కొట్టి బ్లౌజు అవుట్ఫిట్ ఎలా వస్తుంది అనేది కూడా, పాయింట్ చెస్ట్కి ఎలా మెజర్మెంట్స్ పెట్టాలి, ఐ చెస్ట్కి ఎలా మెజర్మెంట్స్ పెట్టాలి, హ్యాండ్స్ ఎంత డౌన్ తీయాలనేది మీకు క్లియర్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you, thank you very much. Hi అందరికీ నమస్తే. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique cine ladies tailor. ఇప్పుడు బ్లౌజ్ మీడియం సైజ్ బ్లౌజ్ pin to pin చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. పాయింట్ చెస్ట్ నేను ఇంతకుముందు పెట్టిన వీడియోలో వాయిస్ మాత్రమే పెట్టాను. దీంట్లో క్లియర్ కట్గా ఎలా పిన్ టు పిన్ I నెక్కి, చెస్ట్కి, అదే పాయింట్ చెస్ట్కి ఎలా మెజర్మెంట్స్, ఎలా మనం కటింగ్ చేయాలనే విధానాన్ని మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు లెంత్ వచ్చేసి 15.5. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. నడుము వచ్చేసి 32.5, 32.5 పెట్టేసి 1 ఇంచు, ఇది రెగ్యులర్ ప్రొసీజరే. 3 ఇంచెస్ పెట్టాను, అంటే ఇది పాట్ నెక్, ఇది కూడా 2.5 పెట్టాను. ఐ చెస్ట్కి చెస్ట్కి ఎంత డిఫరెంట్ ఉంది, అది మనం ఫ్రంట్లో ఎలా కొలవాలి, బ్యాక్లో ఎలా కొలవాలి అనేది మీకు క్లియర్ కట్గా నాలుగో భాగం పెడుతున్నాను అనమాట. 37, 36.5, 36.5, 36.5 నాలుగో భాగం అప్లై చేశాను ఎగ్జాక్ట్గా. 2 ఇంచులు ఖర్చు, ఇది రెగ్యులర్ ప్రొసీజరే. చూడండి, మీరు క్లియర్గా గమనిస్తేనే మీకు ఒక క్లారిటీ వస్తుంది. పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనే ఉద్దేశం ఉన్నవాళ్ళు వీడియో చివరి వరకు చూడండి. నా ప్రయత్నం అయితే ఒకటి, 10 మంది నేర్చుకోవాలి, పని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలన్నదే నా ఉద్దేశం. చూడండి, షోల్డరు 36.5కి 5.5 ఇంచెస్ పెట్టా. 5.5 ఇంచెస్, 2.5 గ్యాప్, 3 ఇంచులు వచ్చేసి మనకి షోల్డర్ వస్తుంది. 2.5 గ్యాప్ ఇచ్చానమాట. నీకు పర్ఫెక్ట్గా ఏది ఎక్కడ ఎలా అప్లై చేశాను అనేది క్లియర్ కట్గా మీకు నోట్ చేస్తాను. నేను నా మెథడ్ కనుక మీరు ఫాలో అయితే పర్ఫెక్ట్గా కటింగ్ మాస్టర్ అవుతారు.
మీకు ఏదన్నా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. యూనివర్స్ కొలతలు చెప్తాను మీకు. యూనివర్స్ కొలతలు అంటే 36 అంటే నాలుగో భాగం 9, 9లో 1 ఇంచ్ లెస్ చేస్తే 8 ఇంచులు వస్తుంది సంఖ. యూనివర్స్ కొలతలు 36 I chest మీదే సంఖ రౌండ్ ఆధారపడి ఉంటుంది. నేను ఇలా సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టుగా దీంట్లో ఇంకొక మెథడ్ ఉంది, ఆ మెథడ్ కూడా చెప్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు 8 ఇంచులు ఇలా పెట్టేసుకున్నాను కదా, 8.25 రావాలన్నమాట. 8 అదే పుల్లి లెక్క కూడా వస్తుంది. 36.5 I chest అయితే 8 పాయింట్ అదే ఇంకా పావు వేసుకుని 8.25 చంక అంత రావాలి యూనివర్స్ కొలతల మీద. నేను సంఖ కొలత కరెక్ట్గా తీను, ఎందుకంటే నాకు దండ కొలత సరిపోదు. సంఖ కొలత కరెక్ట్గా మనం చేతులు పైకి ఎత్తండి, సంఖలో టేప్ పెట్టేసి క్లియర్గా కొలవాలంటే కుదరదు అన్ని వేళలా. యూనివర్స్ కొలతలే మెథడే ఫాలో అవుతా, మ్యాక్సిమం పర్ఫెక్ట్గా సెట్ అవుద్ది. ఏదన్నా వాళ్ళకి బాడీలో తేడా ఉన్నప్పుడే క్లియర్ కట్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిన తర్వాతే మెజర్మెంట్స్ తీసుకోవాలి. నీకు 3 ఇంచులు పెట్టాను, 2 ఇంచులు పాట్ నెక్ అనమాట ఇది. రెగ్యులర్ ప్రొసీజర్గా నువ్వు మార్కింగ్ వేసుకున్న తర్వాత పాట్ నెక్ అనేది ఎలా తీయాలనేది కూడా మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది చూడండి, అది సరిపోతుంది. బాగా బ్రాడ్ వాడేవాళ్ళు అయితే ఇంకా తీసుకోవచ్చు, వీళ్ళు మీడియంగానే వాడతారు నార్మల్గానే. మ్యాక్సిమం మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేయడానికే ప్రయత్నిస్తా. ఆది బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది ఇలానే కావాలన్న వాళ్ళకు మాత్రమే నేను ఆది బ్లౌజ్ యూజ్ చేస్తాను, లేదా మెజర్మెంట్సే యూనివర్స్ కొలతలే మెథడే ఫాలో అవుతా. 8.25 కరెక్ట్గా ఒక పావించు తగ్గించుకోండి, ఎందుకంటే కటింగ్ చేసినాక ఆటోమేటిక్గా పెరగచ్చు. చంక పెరిగిందంటే బ్లౌజ్ తేడా వస్తుంది. చంక ఒకటి కరెక్ట్గా చూసుకోవాలి. చూసారా, యూనివర్స్ కొలతలు కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు 8.25 ఉందా, 8.25కి మనం అక్కడ డ్రాయింగ్ వేసాం కదా, ఎంత వచ్చింది, 4.5 వచ్చింది. 4.5 ఖర్చు తీసేసా, పైన కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చు, అట్లయినా వచ్చింది అనమాట కరెక్ట్గా. చూసారా, అలానైనా వస్తుంది, ఇలానైనా వస్తుంది. మనకి ఎలా వచ్చినా సంఖ సరిపోవాలి. నువ్వు ఎలా కట్ చేసినా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ ఇవ్వాలి, అదే లైక్ చేస్తారు కస్టమర్. నువ్వు ఎన్ని మెథడ్ అన్నా ఉపయోగించు, పర్ఫెక్ట్గా కుదిరిందా లేదా దానికోసం చెప్తున్న మెథడ్ అనమాట ఇది. చూడండి క్లియర్గా.
బ్యాక్ అయిపోయింది. లైట్గా ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ కొట్టేయండి, ఎందుకంటే డాట్ పెట్టినప్పుడు కిందకు జరిగిద్ది. నీకు బ్లౌజ్ అది పర్ఫెక్ట్గా బ్యాక్ అనేది కటింగ్ అయింది. ఎగ్జాక్ట్గా మనం ఎలా అయితే మార్కింగ్ వేసామో వాళ్ళకి అర్థం కావాలి కాబట్టి క్లియర్గా మార్కింగ్ అన్నా చూసారా, అందుకే పావు ఇంచు తగ్గించాను పైకి. మనకు చూస్తేనేమో వస్తుంది, కట్ చేసినప్పుడు హాఫ్ ఇంచు పెరిగిద్ది కాబట్టి ఒక్క హాఫ్ ఇంచు తగ్గి ఇప్పుడు నీకు ఎప్పుడైనా సరే చంక పావు ఇంచు తగ్గే ఉండాలి, ఆటోమేటిక్గా సాగిపోద్ది. ఎక్కువ ఉందంటే అవుట్ అయిపోద్ది, నీకు లూజులు వస్తాయి అన్నమాట చంకల దగ్గర, ఆటికాడ ఈటికాడ. నీకు షోలర్ జారటానికి కూడా చంక లూజు కూడా ఎఫెక్ట్ వస్తుంది. చంక లూజ్ ఎక్కువ ఉన్నా షోలర్ జారిపోద్ది. నీకు షోలర్ కరెక్ట్గా పట్టుకుంటేనే కదా పైన గ్రిప్ వస్తుంది. సంక లూజ్ ఉన్నప్పుడు అది పైకి ఎఫెక్ట్ కొట్టింది. నీకు ఎక్కడ కావాలో ఆ సంక ఆ ఖర్చులు అక్కడ కూర్చుంటే పైన లూజ్ కొట్టేసిద్ది, ఆ ప్లేస్లో అనేది షోలర్ జారిపోద్ది. బ్యాక్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా మార్జిన్ వేస్తాం, రెగ్యులర్ ప్రొసీజరే. హ్యాండ్స్ ఎంత పొడవు ఉందో అంత తీసుకుంటాం, కింద ఎంత లూజ్ ఉందో అంత, డౌన్ ఎంత పెట్టాలి అను దండ కొలత ఎందుకు తీసుకుంటాను మీకు చెప్తా. సంక రౌండ్ కన్నా దండ కొలత చాలా ఇంపార్టెంట్. చూసామా, 10.5 11 పెట్టేశాను, అంటే హాఫ్ ఇంచ్ ఖర్చు. 4 ఇంచులు ఎందుకు పెట్టాను, 10వ భాగం తీసుకోవాలి. 9 కదా, 36.5లో 10వ భాగం ఎంత, 3.6. 3.6 ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, 4 ఇంచులు డిప్ పెట్టా. ఓకేనా, అర్థమైంది? ఇప్పుడు 4 ఇంచులు డిప్ పెడితే కనుక 10వ భాగం పెట్టుకోవాలి. యూనివర్స్ మెథడ్ ఇది. 8.25 8 ఇంచులు పెట్టాను అనమాట. కరెక్ట్గా వచ్చింది కదా. ఇక్కడ మనం లూజ్ తీసుకున్నాం, ఏది 13 వస్తుంది, 13 దండ కొలత తీసుకుంటే దండ కొలత ఇక్కడ డౌన్కి అప్లై చేసేసి అక్కడ షేప్ కొడితే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. 2.5 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకోండి, అది అలా షేప్ వచ్చేలాగా ఆ గ్యాప్ ఇవ్వాలి, ఇలా షేప్. ఇది చాలా ఉపయోగపడిద్దండి. ఇది మటుకి నేర్చుకునే వాళ్ళు కంపల్సరీ ఇది కొనుక్కోండి, చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్ అనేది ఎక్కడ లూజ్ అక్కడ ఇచ్చేసాం. కొంచెం లూజ్ కావాలి అనుకున్న వాళ్ళకి ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు పెంచుకోవాలి. హాఫ్ ఇంచు కూడా వాళ్ళకి ఆంటీస్కి అయితే పెంచుకోవాలి, అసలు యూత్కి అవసరం లేదు. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అలా చెయ్యి కూర్చోవాలి కదా.
మనం మార్జిన్ గీకేసాము, మనం పైపింగ్ వేసేటప్పుడు షింక్ అయితే చెక్ చేసుకొని హ్యాండిల్ లూజ్ అనేది అప్లై చేసుకోవాలి. కుట్టేటప్పుడు మొత్తం సైడ్లు కలిపేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ తేడా వస్తుంది, అంటే షింక్ అయింది కదా. మనం లైనింగ్ మీద పైపింగ్ అప్లై చేసామంటే హాఫ్ ఇంచ్ షింక్ అయింది, దాని ద్వారా చూసుకొని వేసుకోవాలి. మార్కింగ్ ఫాలో అయితే మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది. చూసారా డౌన్ కూడా ఎలా కొట్టాను. ఈ మెథడ్లో కనుక మీరు ఫాలో అయితే మీకు ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్లు అంటే లూజులు టైట్లోనే వస్తాయి, ఫిట్టింగ్ అనేది అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ క్రాసు ఎలా తీయాలనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మీ క్రాస్ ఉందా, అలా ఉంది, అలా వేసేసుకోండి. మనం చంక ఇప్పుడు మనం హ్యాండ్స్ తీస్తాం కదా, ఆ డౌన్లో ఆ షేప్ సెట్ చేసుకోండి. నీకు పైన ఉంది కదా, ఆ క్రాస్ వస్తుందా, అంచును ఖాయం చేసేసి ఇది నిలువులోనే తీయాలి. అడ్డంలో తీస్తే ఫోల్డింగ్స్ వస్తాయి. నిలువులోనే బ్లౌజ్ మొత్తం నిలువులోనే కట్ చేయాలి. ఇంకా తప్పదు అనుకున్నప్పుడే అడ్డం తీసుకోవాలి మనం. ముక్క అడ్జస్ట్మెంట్ అవ్వట్లేదు, ఇంకా మన క్లాత్ సరిపోవట్లేదు అన్నప్పుడే అడ్డం తీసుకోవాలి. మ్యాక్సిమం నిలువే. నీకు అది ఎక్స్ట్రా ఎందుకు పెట్టానంటే ఐ చెస్ట్కి I chest పెట్టాలి. చూసారా, ఇప్పుడు ఐ చెస్ట్కి I chest పెట్టాలి, పాయింట్ చెస్ట్కి పాయింట్ చెస్ట్ పెట్టాలి. మనకి అన్ని కొలతలు I chest మీదే నడిచింది మెజర్మెంట్స్ మొత్తం. యూనివర్స్ మెథడ్ అంటే I chest మీదే నడిచింది. ఇక్కడ ఒక మార్క్ వేసాను, లైన్ వేసాను, ఎక్స్ట్రా ఖర్చు కూడా బ్యాలెన్స్ చూపించాను చూడండి. అదిగో చూసారా మంది, అదిగో బ్యాక్ ఇది అలా తీసుకెళ్ళి అక్కడ పెట్టేసా. మనకెంత రావాలి, 36.5 రావాలి. ఇది మెజర్మెంట్స్, హాఫ్ ఇంచ్ ఖర్చు, అది డాట్కి సరిపోయిందా. అది ఇవ్వాలన్నమాట. అది ఇవ్వకపోతే మనం ఎగ్జాక్ట్ కట్ చేసామనుకోండి, ఎగ్జాక్ట్ కట్ చేస్తే ఏమైంది, ఇక్కడ లాగేసిద్ది అనమాట, లాగేసిద్ది. ఇప్పుడు నీకు అది లాగేసినప్పుడు ఏం చేసిద్ది, ఇప్పుడు నీకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు కదా. అందుకే ఎక్కడ కొలితే అక్కడ పెట్టాలి. ఇంకా ఇది అనేది ఎగ్జాక్ట్గా 30 ఇంచు వరకు కట్ చేసుకోవాలి. 30 ఇంచు వరకు మనం, ఎందుకంటే ఎగ్జాక్ట్ కట్ చేసిన ఎక్స్ట్రాలు మనం ఏం యాడ్ చేయలే. షోల్డర్ ఎంత ఉంది, ఎంత ఉన్నది, షోల్డర్ జారే వాళ్ళకి మాత్రమే లోపలికి నొక్కుకోవాలి. ఇప్పుడు ఇది పాట్ నెక్ ఉంది, థ్రెడ్స్ చేస్తాం, మ్యాక్సిమం అవసరం ఉండదు. షోల్డర్ జారుతని థ్రెడ్స్ వద్దనుకున్న వాళ్ళకి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ వేసుకొని ఫ్రంట్ నెక్ తీసేసుకోండి లోపలికి, బాగుంటుంది కరెక్ట్గా పర్ఫెక్ట్గా. 7.5, 7.5 వచ్చింది, హాఫ్ ఇంచ్ ఖర్చు పోను నీకు వస్తుంది అనమాట. 3 ఇంచెస్ పెట్టాము.
బ్రాడ్ కావాలంటే ఇంకా పెట్టుకోవచ్చు, ఇది మీడియం వాళ్ళే కాబట్టి అవసరం లేదు. చూసారా, ఇది ఈ మార్కరు, అదే ఈ సంక రౌండింగ్ స్కేలు చక్కగా ఉపయోగపడేది. నేర్చుకునే వాళ్ళకి మటుకి చాలా ఈజీ మెథడ్లో ఇది తయారు చేశారు. ఈ మెథడ్ కనుక ఒకటికి రెండు సార్లు చూసి మీరు అబ్జర్వేషన్ చేయండి. మన ఇది సెంటర్ ఫోల్డింగ్ ఎందుకు కరెక్ట్గా మనం డాటు ఇట్లా ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్లోనే చూసుకోవాలి. పాయింట్ చెస్ట్ తీసుకున్నాం, పాయింట్ చెస్ట్ ఎంత ఉంది చూడండి, అప్లై చేస్తాను చూడండి ఒకసారి. 11 ఇంచులు ఉంది పాయింట్ చెస్ట్. 11, 14 ఇంచులు వచ్చేసి పొడవు, ఫ్రంట్ పొడవు. చూసారు, అక్కడ ఒక మార్కింగ్ వేసుకొని మనకి లూజ్ ఎలా తీసుకోవాలి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇక్కడ పాయింట్ చెస్ట్ ఆల్రెడీ డ్రాయింగ్ మనం వేసేసుకున్నాం కదా, ఖర్చుకు 2 ఇంచులు పెట్టేసాం. చూసారు కదా, చూడండి ఒకసారి. ఇందాక మార్కింగ్ వేసాం కదా 14.5కి, అది ఫ్రంట్ పొడవు అనమాట. ఇది మనం తీసుకునేటప్పుడే పాయింట్ ఎంత ఉంది, ఫ్రంట్ పొడవు చెస్ట్ కింద వరకు తీసుకోవాలి, షేప్ పట్టి లెస్ చేసి 9.25. ఇప్పుడు నీకు ఇక్కడే కదా వచ్చేది, పాయింట్ చెస్ట్ రావాల్సింది ఇక్కడ. ఏం కావాలి, 37.5 ఉంది. 37.5 పాయింట్ చెస్ట్ ఉంది. 37.5 పాయింట్ చెస్ట్ ఉంటే బ్యాకు ఎంత ఉందో అంత ఇక్కడ అప్లై చేసేసి ఎక్స్ట్రా క్లాత్ ఫ్రంట్ సైడ్ పెంచుకోవాలి. కొంతమంది బ్యాక్ సైడ్ పెంచుతారు, నా స్టైల్ ఏంటంటే ఫ్రంట్ సైడ్, ఎందుకంటే అక్కడే కదా డాట్ పెట్టేది, ఆ క్లాత్ అనేది అక్కడే కావాలని ఇస్తాను అనమాట. బ్యాక్ ఫ్రంట్ రకరకాల నా మెథడ్ అయితే ఇలా, ఓకేనా. 9.25 మనం బ్యాక్ పెట్టాం కదా, ఆ లూజుకి చేసుకొని మనకి చూసారా 37.5, ఇది హాఫ్ ఇంచ్ ఖర్చు అనమాట. నీకు ఎక్కడ తేడా వస్తుంది బ్లౌజ్, ఇంకా నీకు ఎక్కడ కొలత అక్కడ ఇచ్చాం. నీకు 37.5 ఎగ్జాక్ట్గా 38 ఇంచులు కట్ చేసాం. 38 అంటే హాఫ్ ఇంచు ఖర్చు పను ఎగ్జాక్ట్గా వస్తుంది. ఇప్పుడు నీకు 4.5 ఉంది, కింద కూడా 4.5 పెట్టేసుకున్నాం. 4.5 పెట్టేసిన తర్వాత మనకి నడుము లూజు ఎంత కావాలో, మన బ్యాక్లో 32.5కి ఎంత పెట్టామో ఎగ్జాక్ట్గా అంతే రావాలి, ఎక్స్ట్రా ఉన్నది ఘాటు. ఇప్పుడు మనకి 37.5, 36.5 హై చెస్ట్, పాయింట్ చెస్ట్, నడుము వచ్చేసి 32.5. నీకు ఎంత కావాలి ఇప్పుడు చూడండి ఒకసారి. ఇప్పుడు మనకి 3.5, 2 ఇంచులు మనకి డౌన్ చేసుకోవడానికి తీసుకోండి.
షేప్ కొట్టండి. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చెప్తాను, మీకు కన్ఫ్యూజ్ చేయను, అందుకోసమని ప్రాక్టికల్గా కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అలా 1.5 ఇంచ్ డౌన్ కొడతాం, సరిపోతుంది. 2 ఇంచుల వరకు కూడా పెట్టుకో. షేప్ పట్టి ఎక్కువ కావాలంటే అవి ఏంటంటే ఫిట్టింగ్ల కోసం అంతే. చూసారా, 3.5. ఇప్పుడు మనకి ఎంత కావాలి? 8 అంటే 32, 8.25 కావాలి. 8.25 వచ్చిందా? ఎగ్జాక్ట్గా వచ్చిందా? 8.25 అంటే 32.5. 32.5 వచ్చిందా? చూసుకోండి ఒకసారి, మళ్ళీ చూపుతాను. 3.5, ఆ 3.5 అటు అప్లై చేసాము. 8.25 పెట్టాం. 8.25 అంటే 33 వస్తుంది. హాఫ్ ఇంచ్ తగ్గిద్దాం కొంచెం లైట్గా, 32.5. ఒక పుల్లి లెక్క అనమాట. పుల్లి పెట్టుకుంటే సరిపోద్ది. 8 వచ్చినా పర్లేదు, డాట్ కొంచెం పెంచుకోవచ్చు, ఎందుకంటే ఫిట్టింగ్ కోసం కొంచెం తగ్గించాం. కొంచెం డాట్ తక్కువ పెడితే ఒక్క పుల్లి వారు తగ్గించామనుకో ఎక్స్పెండ్ అయ్యిద్ది అనమాట. ఆ చెస్ట్ పాయింట్ చూసావా ఎంత పర్ఫెక్ట్గా ఉందో కటింగ్. ఇప్పుడు మీకు ఏం కావాలి దీంట్లో, ఏం డౌట్లు కావాలి, మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, మెజర్మెంట్స్తో ఎలా కట్ చేయాలి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రయత్నం అయితే చేశాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు thank you, thank you very much. నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. చూసారా షేప్ ఎలా అంటే ఇప్పుడు మనం స్ట్రైట్గా వేసుకో, లైట్గా షేప్ తీసామనుకోండి, చెస్ట్ పాయింట్ అనేది ఎఫెక్ట్ పాయింట్ కోపగా రాకుండా, అంటే కొంత అందరు ఇష్టపడరు అట్ట. కొంచెం నాకు తెలియకుండా ఉండాలి షేపులు, కొంచెం బాగలేదు అన్న వాళ్ళకి కొంచెం మార్చుకోవాలన్నమాట. కట్ చేసేటప్పుడే ఎంత పర్ఫెక్ట్గా కుదిరిద్దా లేదనేది మనకు క్లారిటీ రావాలి. ఏదన్నా మనం తీసుకున్న మెజర్మెంట్స్ రాంగా, మనం కట్ చేసే విధానం రాంగా, ఒక క్లారిటీగా వచ్చినప్పుడే మనం ఎలా అయితే కట్ చేస్తున్నామో స్టిచ్చింగ్ చేసేవాళ్ళు కూడా అలానే అర్థమయ్యేటట్టు. చూసారా, ఒక్క హాఫ్ ఇంచ్ పైకి జరపండి సెంటర్లో కరెక్ట్గా. ఈ డాట్ తెలుసు కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తాను, 2.5 సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే కోపుగా అప్పుడంటే ఇష్టపడేవాళ్ళు, కానీ ఇప్పుడు కోపుగా ఎఫెక్ట్ పాయింట్ పైకి లేగటానికి ఇష్టపడట్ల కస్టమర్లు. అందుకని లైట్గా షేప్ తీసుకోవాలి.
చంకది చంకిస్తున్నాం, నీకు 3 డాట్లు అనమాట. 4 డాట్లు ఎక్కువగా ఎవరికి వస్తుందంటే చెస్ట్ ఎక్కువ ఉండి హైట్ తక్కువ ఉండి వాళ్ళకి 4 డాట్లు వస్తాయి. పొడవు తక్కువ ఉండి హైట్ తక్కువ ఉండి వాళ్ళకి 4 డాట్లు వేయాలి. ఆ చెస్ట్ పాయింట్ కూడా తీసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్ కూడా నేను కట్ చేసే విధానాన్ని మీకు చూపిస్తాను. ఈ మెథడ్ ఏది ఎవరికైనా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. ఎందుకంటే 4 డాట్లు అంటే అది హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి వస్తుంది. చూసారా, నీకు పిన్ టు పిన్ను నీకు ఎలా వస్తుందో అనేది బ్యాక్ మీద వేసి మరీ చూపిస్తా. ఇలా కుడతాం. ఇలా కుట్టినప్పుడు ఎలా వస్తుంది బ్లౌజు, నీకు ఎక్కడ ప్రాబ్లం వస్తుంది? ఇప్పుడు బ్లౌజ్ వేసుకున్నా కూడా కస్టమర్కి నేను మ్యాక్సిమము మెజర్మెంట్ తీసుకున్న బ్లౌజులు ఇక్కడే వేసుకోండి, ఇంటికాడొద్దు, ఏదైనా ప్రాబ్లం ఉంటే లూజులు టైట్లు ఉంటే చేసి పెడతాం అని ఇక్కడే ట్రైలు వేస్తా. వాళ్ళు ఏదైనా ప్రాబ్లం చేస్తే దాన్ని రికవరీ చేస్తాను అనమాట. కన్ఫామ్గా ఆ ప్రాబ్లంని క్లియర్ చేస్తా. రాదు మ్యాక్సిమము, ఏదైనా బాడీ ప్రాబ్లం ఉంటే చిన్న చిన్నవి వస్తుంటే దాన్ని చేసుకునే అవకాశం ఉంటుంది. నీకు బ్లౌజ్ ఎక్కడ తేడా వస్తుంది చూడండి ఒకసారి. మీకు ఇంత క్లియర్గా తెలిసిన వరకు జెన్యున్గా ఏ మాస్టర్ చూపించరు, మీకు క్లియర్గా చూపిస్తున్నా. మీరందరూ వర్క్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనే ఉద్దేశం మీద నాకు టైం లేకపోయినా టైం వేస్ట్ చేసైనా సరే, నాకే యూట్యూబ్లో లక్షల లక్షలు ఏం రావు, మీ అందరు నేర్చుకోవాలనే ఉద్దేశం మీదే చేస్తున్నాను అనమాట. అర్థమైందా? ఇలా వస్తుంది. మనం డాట్లు పట్టినప్పుడు ఇలా ఉంటుంది బ్లౌజు. ఇలా బ్లౌజ్ ఉన్నప్పుడు మనం బ్యాక్ మీద వేసి చూద్దాం. బ్యాక్ మీద వేసి చూద్దాం. బ్యాక్ పరుస్తాను. నీకు ఏ పార్ట్కి ఆ పార్ట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలా వేసాం. Effect point, I chest, point chest, నడుము, బ్యాకు, ఫ్రంట్ ఎలా పెట్టుకోవాలనేది. ఇప్పుడు నీకు I neck చూద్దాం. అదే I neck అంటున్నా, I chest చూద్దాం. I chest 36.5 కదా, 36.5, అదే 36.5 కదా, 36.5 బ్యాక్ పెట్టేసాము. బ్యాక్ పెట్టాం. ఫ్రంట్ ఎంత రావాలి? 36 18, ఒక పావు వచ్చిందా డాట్ పట్టిన తర్వాత, అది ఖర్చుకన్నమాట. చూసారా, నీకు ఎక్కడ వస్తుంది తేడా? ఎక్కడికక్కడికి పెట్టాం. ఇప్పుడు నడుముందా చూడండి, అదిగో మనం హాఫ్ ఇంచ్ ఖర్చు తీసేస్తే పర్ఫెక్ట్గా 32.5 పావు వచ్చింది అనమాట. 32.5 వచ్చింది. ఓకేనా? నీకేంటి, నీకు బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఏదైనా లూజ్ కొట్టిందనుకో, ఆ ప్లేస్లోనే ఊడదీసి కట్ చేసి కుట్టాల.
మీకు బ్యాక్లో నుంచి కూడా ఫ్రంట్ ఎలా కొలవాలి, ఆ పాయింట్ అనేది ఎలా రావాలనేది ఇప్పుడు అక్కడ ఉందా, అక్కడ పెట్టేశాను. చూసారా, అదిగో 37.5, 37.5 వచ్చింది కదా, 19 ఇంచులు, హాఫ్ ఇంచ్ ఖర్చు పోయింది. ఇంకేంటి తేడా? 37.5కి 37.5 వచ్చింది, 32.5కి 32.5 వచ్చింది, 36.5కి 36.5 వచ్చింది. నీకు బ్లౌజు తేడా రావటానికి ఏముండదు. ఏదన్నా ఉంటే వాళ్ళ బాడీకి వేసుకున్న తర్వాత లూజ్ ఎక్కడ కొడుతుందో ఆ ప్లేస్లో ఊడదీసి స్టిచ్ చేశారంటే ఇంకా లైఫ్ లాంగ్ వాళ్ళ బ్లౌజు, అంటే ఇంకేదైనా బాడీ చేంజ్ చేస్తే చెప్పలేము, కానీ ఈ మెజర్మెంట్స్ ఉన్న ప్రతి ఒక్క వాళ్ళకి ఈ మెథడ్ అయితే ఫాలో అవుద్ది. బాడీ చేంజెస్ ఉంటేనే మనం మార్చుకోవాలి. నీకు యూనివర్స్ కొలతలు అంటే ఇది రెడీమేడ్ ఏమన్నా అందరూ మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేయడు, యూనివర్స్ కొలతలే ఆ మెథడే ఉపయోగపడతాడు మ్యాక్సిమం. మేము డాన్సర్స్కైనా హీరోయిన్స్కైనా వాళ్ళ కొలతలు తీసుకొని, వాళ్ళు ఎవరో బాంబాయిలో ఉంటారు, మీ బ్లౌజ్ కావాలంటారు, ఇమీడియట్గా కుట్టేసి ఈ మెథడ్లో ఫాలో అయిన తర్వాతే వెళ్తాం. ఏదన్నా చేంజెస్ ఉన్నాయనుకోండి, వాళ్ళకి మ్యాక్సిమం ప్యాడ్స్ ఉంటాయి. ప్యాడ్స్ ఉండటం వల్ల ఈ చిన్న చిన్న కవర్ అవుతాయి అనమాట. మనం ప్యాడ్స్ లేకుండా వేస్తేనే చిన్న చిన్న ప్రాబ్లమ్స్. ఏదైనా క్లాత్లో కూడా ఇప్పుడు ఎక్స్పెండ్ క్లాత్ అనుకో, కొంచెం లూజ్ తగ్గిస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా ఎఫెక్ట్ పాయింట్ అనేది క్లియర్గా అర్థమైద్ది నీకు. క్లాత్లో కూడా కొంచెం చీరల్లో కూడా సిల్క్ చీరస్ ఉంటాయి, వాటికి కొంచెం ఫోల్డ్స్ పడుతూ ఉంటాయి. దాన్ని కూడా పర్ఫెక్ట్గా ఎలా కట్ చేయాలనేది కూడా మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు షేప్ పట్టి 2.5 వచ్చింది, 3.5, 1 ఇంచ్ ఖర్చు, హాఫ్ ఇంచ్ కింద రెగ్యులర్ మెథడ్ ఇది. ఇంకా అది మనకి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కట్ చేసామంటే షేప్ పట్టి అనేది అది రెగ్యులర్ ప్రొసీజరే. పట్టి చిన్నగా కావాలంటే ఫ్రంట్ ఉక్సులు పట్టి దగ్గర కొంచెం తగ్గించుకొని ఒక షేప్ పట్టి తగ్గించుకోండి. సైడ్ వచ్చేసి కంపల్సరీ ఎంత ఉందో అక్కడ అప్లై చేయాల్సిందే. 2.5 అంటే 3.5 ఇంచులు, హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ కింద ఖర్చు 1 ఇంచ్, అది సింపుల్ మెథడే. ఒక హాఫ్ ఇంచ్ షేప్ తీయటానికి 3.5 ఇంచులే కదా మనం ఇప్పుడు తీసాం కదా షేప్ దగ్గర, అక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసుకొని షేప్ పట్టి అనేది కట్ చేసుకోండి. చూడండి, ఇది దీనికి సెట్ అవ్వదు. స్కేల్ చూసి మన ఐడియా ప్రకారం కొంచెం షేప్ వచ్చిందా లేదా చెక్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంత క్లియర్ కట్గా జెన్యున్గా ఏది దాచుకోకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఎలా రావాలో మెజర్మెంట్స్తో ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు thank you, thank you very much. చూసిన వాళ్ళు అలా వదిలేసి వెళ్లకుండా ఒక్క లైక్, ఒక షేరు, ఒక కామెంట్ నన్ను ఎంకరేజ్ చేస్తే నెక్స్ట్ వీడియోలో ఇంకా వెరైటీ వెరైటీ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, ఎలాంటి కటింగ్ కావాలో నాకు మెన్షన్ చేయండి.